కొత్తపల్లి మండలం వెంటపాల్ అనే గ్రామం పూర్ణకుంట వెంకటేశ్వర్ల అన్న నా పక్కనే ఉన్న అన్న ఈ గ్రామంలో ఆ పార్టీకి సంబంధించిన నాయకుడు తన కొడుకు నాగమల్లేశ్వరరావు ఈ గ్రామానికి ఉప సర్పంచ్ మొట్టమొదటి రోజు నుంచి రోజు రాజ్యాంగం అమలులో తెలుగుదేశం పార్టీ ఏ రకంగా ప్రవర్తించింది అనే దానికి నిదర్శనం ఈ రోజు ఈ గ్రామంలో కనిపిస్తుంది ఈ రోజు ఇదే గ్రామంలో పోలింగ్ ముందు వారికి అనుకూలమైన అధికార కూడా పోస్టమి తీసుకున్నారు ఇక్కడ పోలింగ్ సమయంలో ఇక్కడ ఉన్న ఐజీ ఎస్పీలు సిఐలు అందరూ కూడా తెలుగుదేశం పార్టీని కూటమిని కల్పించడం కోసం ఎలాంటి అన్యాయాలు చేస్తున్నారు అన్న సంగతి ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలుసు ఆ వాళ్ళ నుంచి పరిస్థితి గమనిస్తే రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తారీఖున కౌంటింగ్ రోజునే అందరూ చేస్తాడు అని చెప్పి తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులు తప్పుడు ఆరోపణలు చేసి వాళ్ళ తప్పుడు ఆరోపణల నేపథ్యంలో పోలీసులు నాగమండేశ్వరరావు స్టేషన్ ను తీసుకెళ్ళిపోయాడు కౌంటింగ్ రోజునే నాగమల్లేశ్వరరావును స్టేషన్ లో ఉంచారు ఫలితాలు టీడీపీకి అనుకూలంగా వచ్చిన మరీక్షణని నాగమల్లేశ్వరరావు సెన్న వేశారు టీడీపీకి అనుకూలంగా దినట్ట ఈ గ్రామంలో నాగమండేశ్వరరావు ఇంటిపై అంటే వెంకుటేశ్వర ఇంటిపై తెలుగుదేశం జనసేన కార్యకర్తలు రాళ్ళు విసిరాడు నాగమండేశ్వరరావు స్టేషన్ లో ఉంచారు నాగమండేశ్వరరావుని ఊర్లోకి వెళ్ళడం ఊరు విడిచిపెట్టి పోవాలి అని లేకపోతే రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని సాక్షాత్తు సిఐ రాజేష్ చెప్పాడు రౌడీ షీట్ ఓపెన్ చేయడమే కాదు కాల్చి చదువుతానని కూడా సాక్షాత్తు సిఐ రాజేష్ అనే వ్యక్తి ఎదిరించడం కూడా జరిగింది ఆశ్చర్యం ఏమిటి అంటే జూన్ నాలుగో తారీఖు కౌంటింగ్ మొదలైతే జూన్ ఐదో తారీఖు రాత్రి దాకా ఆయన ఉంచుకున్నారు అవమానించారు బెదిరించారు ఆయన మీద చేయకూడని నేరాలన్నీ కూడా చేశారు ఐదో తారీఖు రాత్రి మొన్న విడిచిపెట్టాడు నాగబల్లేశ్వరరావు గుంటూరులో ఉన్న తన సోదరుడి ఇంటికి వెళ్ళాడు సిఐ ఈ పోలీసులు వీళ్ళు బెదిరించిన తీరు వీళ్ళు అవమానించిన తీరు నాగమల్లేశ్వరరావు గుంటూరులో ఉన్నా తన సోదరుని ఇంటికి వెళ్ళాడు వెళ్ళి అక్కడ నుంచి వాళ్ళ నాన్నకు ఫోన్ చేశారు ఫోన్ చేసి పోలీసులు ఏ రకంగా అవమానించారు పోలీసులు ఏ రకంగా బెదిరించారు పోలీసులు ఏ రకంగా కొట్టారు వాళ్ళ నాన్నకు చివరిసారిగా ఫోన్ లో చెప్పి ఆత్మహత్య చేసుకునే కార్యక్రమానికి తాను వెళ్ళిపోయాడు వెంటనే తన కొడుకును కాపాడుకునేందుకు నాగమల్లేశ్వరరావును కాపాడుకునేందుకు వెంకటేశ్వర హుతాహుతి గుంటూరుకు వెళ్లి కొడుకుని హాస్పిటల్ ను చేర్పించాడు కొడుకును హాస్పిటల్లో చేర్పిస్తే ఆ ట్రీట్మెంట్ జరుగుతూ ఉండగా నాగమల్లేశ్వరరావు ప్రాణాలు విడిచాడు జూన్ తొమ్మిదో తారీఖున నాగమల్లేశ్వరరావుకు ఒక కూతురు ఉంది ఆ కూతురు కూడా చిన్న పాప ఇప్పుడు ఆ భార్యకు ఆ కూతురుకు ఏం సమాధానం చెప్తారు చంద్రబాబు నాయుడు గారు అడుగుతా ఉన్నాం మీ పాలనలో దగ్గరుండి కేవలం మీ పార్టీకి అనుకూలంగా లేరు అన్న ఒకే ఒక కారణంతో కుల ప్రస్తావన తీసుకొచ్చి అవమానించి బెదిరించి తిట్టి కొట్టి ఒక మనిషి చావుకు కారణమయ్యారు ఏడాది అయిపోయింది ఈ మొత్తం కుటుంబం ఇవాళ దీనికి కూడా శోకంలోనే ఉంది దీనికి ఎవరు వీరి ఇంటిపై వాళ్ళు విసిరి దాడి చేసిన వాళ్ళ మీద ఎంతమందిని అరెస్ట్ చేశారని అడుగుతా ఉన్నా ఎంతమంది మీద కేసులు పెట్టారని అడుగుతా ఉన్నా ఎంతమంది మీరు శిక్ష విధించారో అడుగుతా ఉన్నా కనీసం ఇంతగా వేధించి చంపిన సిఐ మీద ఎలాంటి యాక్షన్ తీసుకున్నారు అని చెప్పి చంద్రబాబు నాయుడు దాన్ని గట్టిగా నిలదీస్తూ ప్రశ్నిస్తా ఉన్నా రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తా ఉంది ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో చివరికి వెజక ప్రైవేట్ కంప్లైంట్ ఇచ్చినా కూడా పట్టించుకునే పరిస్థితి ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో ఎక్కడా కూడా లేదు ఇదే సతనుపడ నియోజకవర్గంలోనే ఈ మధ్య కాలంలోనే రాజుపాలెం మండలానికి సంబంధించి పెదమనిపూరి గ్రామానికి చెందిన పుత్తా లక్ష్మీనారాయణ అనే హాస్పిటల్లో తన ప్రాణాల కోసం కొట్టుమిట్టాడుతా ఉన్న పరిస్థితి ఇదే లక్ష్మీనారాయణను రెండు నెలల క్రితం తప్పుడు అభియోగాలు చేసి ఇదే లక్ష్మీనారాయణను చేసేందుకు పిలిచారు డీఎస్పీఎస్పీ హనుమంతరావు ఒక కొన ఉన్మాది నేను అడుగుతా ఉన్నా ఇదే పోలీస్ పోలీసు వేసుకుంటూ ఉన్నారా న్యాయం ధర్మం కోసం మీరు నిలబడి ఉన్నారా లేకపోతే న్యాయం ధర్మాన్ని చంపేయడం కోసం మీరున్నారా అని అడుగుతా ఉన్నా రెండు నెలల తర్వాత లక్ష్మీనారాయణ పిలిచి వైఎస్ఆర్ ఎందుకున్నాం కమ్మ పుట్టికులో పుట్టి అని చెప్పి ఇదే హనుమంతరావు గారి డీఎస్పీ లక్ష్మీనారాయణ కించపరుస్తూ కించపడుస్తూ మాట్లాడతాడు కించపడుస్తూనే మాట్లాడమే కాదు అవమానించడము బెదిరించడము తప్పుడు సాక్ష్యాలు మళ్ళీ తీసుకొస్తాను తప్పుడు సాక్ష్యాలతో నిన్ను జైలుకు పంపుతాను అని చెప్పి అవమానించి లెంపకాయలు వేసి కొట్టి బెదిరించి లక్ష్మీనారాయణ అవమాన పరిస్తే లక్ష్మీనారాయణ పురుగుల మందు తాగి సూసైడ్ వీడియో తీసి తన చావుకు ఎవరు కారణము ఎలాంటి పరిస్థితుల మధ్య తాను చనిపోయే పరిస్థితి తీసుకొచ్చారు ఏ రకమైన కుల ఉన్మాదంతో పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉన్న కొందరు పనిచేస్తా ఉన్నారు వీళ్ళకి చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తులు నారా లోకేష్ లాంటి వ్యక్తులు ఎలా వీళ్ళు నడిపిస్తా ఉన్నారు అని చెప్పి వీడియో కూడా తీసి చివరికి లక్ష్మీనారాయణ కురుగుల మంది తాగి ఈ రోజు తన ప్రాణాల కోసం తాను కొట్టుమిట్టాడుతా ఉన్న పరిస్థితుల మధ్య తానున్నాడు నేను అడుగుతా ఉన్నా వెంకటేశ్వర విషయంలో అయితేనేమి లేదన్నా ఉన్న కొడుకు నాగబల్లేశ్వర్ మా విషయం అయితేనేమి లేదా లక్ష్మీనారాయణ విషయం అయితేనేమి చంద్రబాబు నాయుడు గారిని సూపుగా ఒక మాట అడుగుతా ఉన్నా ఏమయా చంద్రబాబు అమ్మవారు మా పార్టీలో ఉంటే ఏమైనా నీకు అభ్యంతరే మా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా తమ్మవాడు పుట్టింది కేవలం చంద్రబాబు నాయుడు గారికి ఊడివని చేయడం కోసమే పుట్టారట నేను అడుగుతా ఉన్నా ఏం పాపం చేశానని నాగమల్లేశ్వరరావును చంపారు అని చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా అడ్డ తీసుకు అడుగుతా ఏం పాపం చేశారు అని లక్ష్మీనారాయణను ఆత్మహత్య చేసుకునే విధంగా తనను ప్రేరేపించే ప్రయత్నం బెదిరించి హింసించి ఆ స్థాయికి తనను తీసుకొచ్చే కార్యక్రమం ఎందుకు చేశారు చంద్రబాబు అని అడుగుతా ఉన్నా ఏం పాపం చేశారని వల్లభ నేను వంశీని కన్న సామాజిక వర్గానికి చెందిన ఎక్స్ ఎమ్మెల్యే మా పార్టీకి సంబంధించిన ఎక్స్ ఎమ్మెల్యే ఇదే వల్లభ నేను వంశిని ఇన్ని రోజుల పాటు జైల్లో పెట్టారు ఏం పాపం చేశారని కొడాలి నాని మా పార్టీకి సంబంధించిన మరో కమ్మ నాయకుడు మా పార్టీకి సంబంధించిన ఎక్స్ మినిస్టర్ కూడా ఏం పాపం చేశాడు అని చెప్పి తన మీద తప్పుడు కేసులు బనాయించి తనను హరాస్ ఎందుకు చేస్తా అని అడుగుతా ఉన్నా ఇదే చంద్రబాబు నాయుడు గారు ఏం పాపం చేశారు అని అబ్బాల్ చౌదరి బెంగళూరుకి సంబంధించిన మా పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే ఎక్స్ ఎమ్మెల్యే ఏకంగా తొమ్మిది కేసులు పెట్టారు మా పక్కనే దేవనేని అవినాష్ ఉన్నాడు అవినాష్ ఏం పాపం చేశాడు అని చెప్పి అవినాష్ను కూడా కేవలం కమ్మ సామాజిక వర్గంలో పుట్టాడు చంద్రబాబు నాయుడు వ్యతిరేకిస్తున్నాడు చంద్రబాబు నాయుడు ఊడిగం చేయడం ఇష్టం లేదు అన్నాడు అన్న ఒకే ఒక కారణంతో అవినాష్ను కూడా కేసుల మీద కేసులు పెట్టి రోజు హింసించే కార్యక్రమమే చేస్తా ఉన్నాడు పోయి బైళ్లు తెచ్చుకుని రోజు చంద్రబాబు నాయుడు గారితో యుద్ధం చేస్తా ఉన్నా నేను అడుగుతా ఉన్నా ఏం పాపం చేశారు అని కలిసిల రఘురామ్ మా పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ నాతో పాటు పదహైదు సంవత్సరాలు నాతో పాటు ప్రయాణం చేశాడు మా పార్టీకి చెందిన ఇదే కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ఎక్స్ ఎంపీ ఎన్వీబీ సత్యనారాయణ ఏం పాపం చేశాడు అని చెప్పి ఎన్వీబీ సత్యనారాయణను చివరికి తాను వ్యాపారాలు కూడా ఆంధ్ర రాష్ట్రంలో చేసే పరిస్థితి లేకుండా తనను రాష్ట్రం నుంచి కూడా వెళ్ళగొట్టే కార్యక్రమం చేసి తనను బెదిరించి తప్పుడు సాక్ష్యాలతో తప్పుడు కేసులు బనాయించి ఇబ్బందులకు ఎందుకు గురి చేస్తా ఉన్నాడు అని చెప్పి కట్టిగా అడుగుతా ఉన్నా ఏం పాపం చేశాడు అని చెప్పి బ్రహ్మనాయుడు నమ్మూరు శంకరరావు అన్నా బ్రహ్మనాయుడు అన్న ఇద్దరు ఎక్స్ ఇద్దరు ఎక్స్ ఒకరు గది కోరుపాడు పెరుకుండా ఇద్దరు ఎక్స్ ఏం పాపం చేశారు అని చెప్పి వీళ్ళని చిత్రహింసలకు లోన్ చేస్తూ అప్పుడు కేసులన్నీ కూడా పలాయించే కార్యక్రమం ఎందుకు చేస్తా ఉన్నారని అడుగుతా ఉన్నా నా పక్కనే తెనాలి ఎమ్మెల్యే ఎక్స్ శివ ఉన్నాడు ఏం పాపం చేశాడు అని చెప్పి శివాను కూడా తప్పుడు కేసులతో రోజు బెదిరించే కార్యక్రమం కాలేజీలకు ఇవ్వాల్సిన ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు పెట్టడమే కాకుండా కాలేజీలకు ఇన్స్పెక్షన్ అంట మళ్ళా కాలేజీల్లో వెరిఫికేషన్ అంట మళ్ళీ రోజు హెరాస్మెంట్ అంట ఓసాని కృష్ణమూరిని నెల రోజుల పాటు సినీ ధర్మకుడు సినీ దర్శకుడు ఆయన డైలాగులు రాస్తారు సినిమాలలో ఆయన కేవలం మా సానుభూతి పరుడు మాత్రమే అలాంటి టైంలో నెల రోజులు జైల్లో పెట్టారు శ్రీకాకుళం నుంచి చడపదాకా రకరకాల స్టేషన్లన్నీ కూడా ఒక స్టేషన్ అయిపోయిన తర్వాత మరో కేసు పెడతారు నెల రోజుల పాటు తొమ్మిది కేసులు పెట్టి ఓసాని కృష్ణమూర్తిని నెల రోజుల పాటు వివిధ స్టేషన్లు చుట్టూ తిప్పుతూ తప్పుడు కేసులు పెట్టారు ప్రముఖ సినీ నిర్మాత దగ్గుపాటి సురేష్ దగ్గుపాటి రామానాయుడు కొడుకు ఏం పాపం చేశాడు అని చెప్పి తనకు వైజాగ్ లో తన ల్యాండ్ ను క్యాన్సిల్ చేశాడు అని చెప్పి ఇదే చంద్రబాబు నాయుడు గట్టిగా నిర్ణయిస్తూ అడుగుతా ఉన్నా రాజ్ కుమార్ ను తన భార్య కృష్ణవేణిని మంగళగిరికి సంబంధించిన వాళ్ళు రాజ్ కుమార్ అనే వ్యక్తి కమ్మబ్బాయి కృష్ణవేణి అనే వ్యక్తి కమ్మబ్బాయిని పెళ్లి చేసుకుంది సోషల్ మీడియాలో చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా జగన్ అనుకూలంగా నాలుగు మాటలు రాశారు వాళ్ళు చేసిన పని అంతకన్నా ఏమీ లేదు వాళ్ళని ఏకంగా వాళ్ళ మీద పద కేసులు పెట్టి ఏకంగా నెల రోజుల పైగా వాళ్ళని జైల్లోకి పెట్టి తిప్పారు ఏకంగా పిల్లాడు ఫోటో చూస్తే సోషల్ మీడియాలో బాధ అనిపిస్తుంది లోకేష్ ఫోటో పెట్టి అభినవ్ రాజ్ కుమారు లోకాల మీద నిలబడి ప్రాధేయపడ ప్రాధేయపడతా ఉన్నట్టుగా దగ్గరుండి వారి తెలుగుదేశం సంబంధించిన కార్యకర్తలు కొట్టి ఆయనతో చొక్కా ఇప్పించి ప్రాధేయపడట్టుగా చేస్తా ఉన్నారు మరో సోషల్ మీడియా కార్యకర్త చిన్నపిల్లాడైనవికిరణ్ ఈ ఇంటూరు రవికిరణ్ మీద ఏకంగా రాజమౌళి తాను తా సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కేవలం చంద్రబాబు నాయుడు గారిని విభేదించాడు విభేదించినందుకు ఏకంగా తప్పుడు కేసులు పెట్టారు పెట్టి నెలలు తరబడి స్టేషన్ చుట్టూ ఉన్నా ఏమయ్యా చంద్రబాబు కమ్మారంటే కేవలం నీకు ఊడిగం చేయడం కోసమే పుట్టారా నువ్వు నీకు తోడు ఒక ఈనాడు ఒక ఆంధ్రజ్యోతి ఒక టీవీ ఫైవ్ మీరంతా ఒక దొంగలముత మీరంతా రాష్ట్రాన్ని దోచుకోవడం దోచుకున్నది మీరంతా కూడా పంచుకోవడం ఇది మీరు చేస్తా ఉన్న పని మీ పనిలో మీకు చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండడం మీరు దోచుకునే దానికి మీకు అవసరం కాబట్టి మీరు దోచుకునేదానికి చంద్రబాబు నాయుడు మీరు కలిసి ఖజదొంగలుగా దోచుకునే దానికోసం మీ అన్యాయాలను ఏ ఒక్క కమ్మారైనా కూడా ఏ ఎక్కువ చూపిస్తే చాలు అనగదొక్కడానికి ఏ మాత్రం కూడా వరకాదని మీ నైజం చూస్తా ఉంటే అసలు నువ్వు మనిషిమేనా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా నిలదీస్తూ ప్రశ్నిస్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని వెనకేసుకొస్తూ ట్రోలింగ్ చేస్తూ చంద్రబాబు నాయుడు గారికి ఎవరైనా కూడా వ్యతిరేకిస్తే వాళ్ళు కమ్మ సామాజిక వర్గంలో తప్పు పుట్టారన్నట్టుగా వాళ్ళ మీద కక్ష కట్టి ట్రోలింగ్ చేస్తూ ఇదే ఈనాడు ఇదే ఆంధ్రజ్యోతి ఇదే టీవీ ఫైవ్ ఇదే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా వీళ్ళు ప్రవర్తిస్తా ఉన్న తీరు రాక్షసుల కన్నా అన్యాయమైన తీరు కాదా అని అడుగుతా ఉన్నా మళ్ళీ ఒక ప్రెస్ మీట్ రాష్ట్రంలో ఇవాళ జరుగుతా ఉన్న కరెంట్ అఫైర్స్ మీద ఇంకా సుదీర్ఘంగా కూడా చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్న అన్యాయాల మీద రాష్ట్ర ప్రజలందరికీ కూడా కరెంట్ అఫైర్స్ మీద మళ్ళీ వివరించడం కూడా జరుగుతుంది అయితే ఒకటే ఒక మాట చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారికి చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారికి వత్తాసు పలుకుతా ఉన్నా పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉన్న కొందరు కొందరు అందరూ కాదు కొందరు పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉన్న కొందరు పోలీస్ అధికారులకు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఎల్లకాలం చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉండరు చూస్తూ చూస్తూ ఒక సంవత్సరం అయిపోయింది మరో మూడు నాలుగేళ్లలో మా ప్రభుత్వం వస్తుంది మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కరికి సినిమా చూపిస్తామని చెప్పి మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నా ఎందుకంటే అన్నకు చేసిన అన్యాయం అన్న లాంటి వాళ్ళకు చేసిన అన్యాయం ఈ రోజు రాష్ట్రంలో ప్రతి గ్రామంలోనూ కల్పిస్తా ఉంది ఈ గ్రామంలో ప్రతి ప్రతి గ్రామంలో కల్పిస్తా ఉన్న ఈ అన్యాయాలకు నేను ప్రతి అధికారికి నేను ఒకటి చెప్తా ఉన్నా ఈ అన్యాయాలలో మీరు భాగస్వాములు కావాకండి భాగస్వాములు అయినారు అని అంటే మాత్రం చంద్రబాబు నాయుడు గారితో పాటు మిమ్మల్ని కూడా ఓనెక్కిచ్చే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తాము అని చెప్పి ఖచ్చితంగా హెచ్చరిస్తా ఉన్నా వెంకటేశ్వర చెప్తా ఉన్నాడు సిఐ రాజేష్ ఆయన మీద ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేసినాడు కోర్టు కేసు కట్టండి అని చెప్పి ఉత్తర్వులు ఇచ్చింది ఉత్తర్వులు ఇచ్చినా కూడా కేసు కట్టకుండా ఇంకా కేసు కట్టలేదంట ఇంతటి దారుణంగా ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేస్తూ రాజ్యాంగాన్ని రెడ్ బుక్ రాజ్యాంగంతో మారుస్తూ పరిపాలన చేస్తే ఈ ప్రభుత్వం అనేది నిలబడుతుంది అని అడుగుతా ఉన్నాం